Hi everyone, welcome to our channel. రథసప్తమి సందర్భంగా రథం ముగ్గు ఈజీగా ఎలా వేయాలో చెప్తాను. తొమ్మిది చుక్కలు మూడు వరుసలు పెట్టుకోవాలి. తొమ్మిది చుక్కలు మూడు వరుసలు పెట్టుకున్నాను. ఇంకా పైకి ఒక అటు ఇటు ఒక చుక్క వదిలి ఇలా పైనకి పెట్టుకోవాలి. నాలుగు చుక్కలు పెట్టుకోవాలి. ఇంకొక వైపు కూడా ఇలానే. ఇప్పుడు మళ్ళీ పైనకి తొమ్మిది చుక్కలు రెండు వరుసలు పెట్టుకోవాలి. సరిగా వచ్చేటట్టు పెట్టుకోవాలి, లేదంటే రథం అనేది వంకరగా అయిపోతుంది. మధ్యలో మూడు ఇట్లా స్ట్రైట్ గా పెట్టుకోవాలి. ఇలా రెండు వరుస. ఇది సరిగా ఏర్పడట్లేదు కదండి. ఇప్పుడు చూడండి, మళ్ళీ పైనకి ఒకటి వచ్చే వరకు. ఇప్పుడు రథం ముగ్గు మొదలు పెడదాం. చాలా ఈజీగా ఉంటుంది. చూడండి, ఇక్కడ ఈ చుక్క నుండి ఇలా ఇట్లా పైన దాకా వేసుకోవాలి. మళ్ళీ ఇది పైనకి వేసుకుంటూ వెళ్ళాలి రెండు వైపులా కూడా. చూడండి, ఇటువైపు కూడా ముగ్గు అనేది ఎంత నీట్ గా వేసుకుంటే అంత బాగా కనిపిస్తుంది. ఇది కూడా ఇటువైపున ఇటువైపున కూడా ఇలా చూడండి, సేమ్ సేమ్ వచ్చింది. ఇప్పుడు మధ్యలో ఒకవైపు ఎలా వస్తుందో మరొక వైపు కూడా అలానే వస్తే బాగుంటుంది. మధ్యలో ఇప్పుడు పైన వరకు వేసుకుందాం. ఇది ఇక్కడ పైన గోపురం. ఈజీ మెథడ్ ఇది, మీకు అర్థమయ్యేలా ఈజీగా వేస్తున్నాం. ఇది ఇలా, ఇది ఇప్పుడు దీన్ని అటాచ్ చేయాలి. ఇది ఇలా సేమ్ గా వేసుకోవాలి. ఇలా వేసి పైనకి ఇది వచ్చేసి ఇలా చివరికి ఇలా చూడండి, రథం అయిపోయింది. ఇప్పుడు రథానికి చక్ర ఇలా మూడో చుక్కకి ఇలా ఇలా పెట్టుకొని సందు రెండు పెట్టుకోవాలి. ఇలా ఇక్కడ కూడా చూడండి. ఇప్పుడు వీటిని మన చక్రాలు ఎలా వస్తాయో అలా ఇటువైపు కూడా చూడండి. ఇప్పుడు రథానికి ఫ్లాగ్స్ ఇక్కడ ఒకటి పైన ఒకటి వేసుకుని ఇటువైపు వేసుకున్నట్టే అటువైపు కూడా వేసుకున్నాం. చూడండి, రథం మొత్తం వచ్చేసింది. మధ్యలో దీపం వేసుకున్నాం.
ఇలా వేసుకుంటేనే చక్కగా కనిపిస్తుంది, లేకుంటే ఏదో లేదు అన్నట్టుగా. ఇప్పుడు చూడండి, రథం ముగ్గు కంప్లీట్ అయింది. దీనికి ఒక తాడు కట్ట. ఎంతో ఈజీగా రథం ముగ్గు వేసుకోవచ్చు ఇలా. మీకు నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you everyone. More interesting trending videos. Once again happy Rathasaptami.